మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలకు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ చిగురించిన శిశిరం. ఈ కథ రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి నాలుగు ఆదివారం ఆంధ్రజ్యోతి అనుబంధంలో ప్రచురింపబడ్డ కథ. కథ వినండి. చిగురించిన శిశిరం. రచన వనజ తాతినేని. కుముద చాలా విసుగ్గా చెప్పింది. ఊహలలో ఉన్నవన్నీ చేయాలనుకుంటే ఏ మనిషికి సాధ్యం కాదు. ఊహించుకుంటే ఆనందం కలుగుతుందేమో కానీ దాన్ని అనుభవంలోకి తీసుకురావాలనుకుంటేనే కష్టంగా ఉంటుంది. అసలు ఇలాంటి టాపిక్ మళ్ళీ రావటమే నాకు ఎలర్జీగా ఉంది. ఫోన్ పెట్టేయండి. మనసున్న మనిషితో మాట్లాడుకుంటే ఒత్తిడి చికాకులు తగ్గుతాయని కాల్ చేస్తున్నాను. పదిసార్లు చేసినా నువ్వు లిఫ్ట్ చేయటం లేదు. సాటి మనిషికి ఇవ్వాల్సిన గౌరవం కూడా ఇవ్వటం లేదు. సారీ, నాకు అసలు తీరిక లేదు. నాకున్న బాధ్యతలు అటువంటివి. నిజం మాట్లాడటం నా అలవాటు కనుక మీతో మాట్లాడి నన్ను నేను డిస్టర్బ్ చేసుకోలేను. ఇంతగా ప్రేమించే నన్ను నమ్మటం లేదు. నేనేం ద్రోహం చేయను. హృదయం అందంగా ఉన్నవారి సాంగత్యం శాంతినిస్తుంది, సౌఖ్యాన్నిస్తుంది. అందుకే ఎన్నేళ్ళైనా నిన్ను వదులుకోవాలని అనిపించటం లేదు. పైగా నీకున్న బాధ్యతలన్నీ తీరిపోయాయి. నీ జీవితానికి ఓ మంచి దారి ఏర్పరచుకుంటే తప్పేంటి? ఎవరైనా హర్షించదగిందే కదా. స్నేహంలో స్నేహమే ఉండాలి. కొండొకచో ప్రేమ కూడా కలిసి ఉండవచ్చు. కానీ ఆ ప్రేమని శారీరక సంబంధాల మధ్య ముగించటమే మంచిది కాదని నేను చెప్తున్నాను. అర్థం చేసుకోలేకపోవటానికి మీదేం మట్టిబుర్ర కాదుగా. అన్ని కావ్యాలు చదువుతావు. వాసన లేకుండా పువ్వు ఉంటున్నట్టు కామం కలిగించిన ప్రేమ కూడా ఉండదు. పువ్వుకు వాసన ఎటువంటిదో ప్రేమకు కామం అటువంటిది. ఎంతో అందంగా కనపడే గోగు పువ్వుకి వాసన ఉండదు. అలాగే నేను కూడా. పదేళ్లుగా నన్ను నీ వైపుకు లాక్కునే ఆకర్షణ అయితే ఉంది కదా, అందుకే అడుగుతున్నాననుకో. ఇక ఆపండి, ఎవరైనా వింటే ఏదో నాటకానికి మనిద్దరం కలిసి రిహార్సల్ చేస్తున్నాం అనుకుంటారు. అంత నాటకీయంగా ఉంది మన ఇద్దరి మధ్య నడుస్తున్న ఈ సంభాషణ. అసలు ఇలాంటి సహజీవనం లాంటి బంధాలు ఎప్పుడూ ఆకర్షణీయంగా ఉండాలి, ఆకర్షణీయంగా మార్చుకోవాలి కూడా. నీతో కలిసి జీవించాలనే స్పృహ నాకు లేదు కాబట్టి వాటి గురించి మాట్లాడటం వేస్ట్. కోపంగా ఫోన్ కట్ చేసింది. మెసేజ్లో మళ్ళీ ప్రత్యక్షం.
పాతికేళ్ల ఒంటరితనంలో మనసుకి జడత్వం వచ్చేసింది. దాన్ని కరిగించి జీవితం పట్ల ఆసక్తిని, అనురక్తిని కలిగించే అవకాశం ఇవ్వు. ఒక్కసారి రుచి చూస్తే దాన్ని ఎప్పటికీ వదలలేవని నేను నమ్మకంగా చెప్పగలను. పైగా మన అభిరుచులు, ఆలోచనలు, మనసులు కలిశాయి కాబట్టే ఇదంతా చెబుతున్నాను. అర్థం చేసుకో ప్లీజ్. కోపం ముంచుకొచ్చింది. టకటకా టైప్ చేసేసింది. నేను స్నేహంగా ఉండాలనుకుంటాను, మీరేమో మీ చేతుల మధ్య బందీని చేయాలని అనుకుంటారు. అవతలి వ్యక్తి మనసులో ఏముందో తెలిసాక ఆ స్నేహానికి గుడ్ బై చెప్తాను. ఏవేవో ఆశించి రావటం మీకు అందలేదని నాపై ఏవేవో ముద్రలేస్తే తప్పుకుంటే దానికి నేనేమీ చేయలేను. అయినా ఈ వయసులో వంపులన్నీ కలిసిపోయాక, సొంపులన్నీ మాయమైపోయాక పైపై మెరుగులపై మోజు అంత మంచిది కాదు. ఆనక నిరాశపరిచానని తిట్టుకుంటావేమో కూడా. ఈ అనుమానంతో దూరంగా పెడుతున్నావా? పిచ్చి బంగారు, అసలు రొమాన్స్ అంటే ఏమిటో నీకు తెలియదు. శరీరాలు కలిస్తేనే రొమాన్స్ కాదు, వేవ్ లెంగ్త్ కలవాలి. కలిశాయని నేను గుర్తించాను కాబట్టే ఈ ప్రాకులాట. అయినా శారీరక సంబంధాలు తప్పు, మానసిక బంధాలు పవిత్రం అన్న ఆలోచనలతో మోసం చేసుకోవటం నీకు అలవాటైపోయిందిలే. చివుక్కుమంది ఆమె మనసు. మన వేవ్ లెంగ్త్ కలిశాయి కాబట్టే నేనంటే ఉన్న మోజు తొందరగా తగ్గిపోతుంది అని చెప్తున్నా. బయలాజికల్ నీడ్స్ అవసరాన్ని దాచేసి యవ్వన కాలానంతటినీ విజయవంతంగా దాటేసిన దాన్ని ఇప్పుడు కృష్ణారామ అనుకుంటూ దాటేయలేనా? అనవసరంగా ఆడవాళ్లను ట్రాప్లోకి లాగే ఆలోచన, జీవితాంతం తోడుండే భార్యకు ద్రోహం చేసే ఆలోచన మానుకోండి సురేష్. అంతటితో సంభాషణని క్లోజ్ చేసి అతని నెంబర్ని బ్లాక్ లిస్ట్లో చేర్చింది. మరో ఆరు నెలలు గడిచిపోయాయి. అప్పుడప్పుడు ఆమెకి సురేష్ గుర్తుకొస్తూనే ఉన్నాడు. అలా అని ఆమె ఎప్పుడూ అతనికి కాల్ కూడా చేయదు. తమంత ఎదిగిన పిల్లలకి ఈ వయసు మళ్ళిన స్నేహాలని స్వచ్ఛంగా భావించే వాతావరణమైతే అటు కానీ ఇటు కానీ లేదు. తనకెంతో ఇష్టమైన మలయాళ చిత్రం ప్రణయం జయప్రద క్యారెక్టర్ గురించి చెబితేనే కూతురు తన వైపు చూసిన చూపు మర్చిపోలేదు కుముద. ఇప్పుడు ఇతనిని ఫ్రెండ్గా పరిచయం చేయటమా? నెవ్వర్ అనుకుంది. ఒకరోజు రాత్రి వేరొక నెంబర్ నుండి తన ఫోన్కి ఒక మెసేజ్. నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు, ఏం ఆలోచించావు? అది సురేష్ నుండేనని అర్థమైంది. ఓ ఇల్లాలికి సొంతంగా ఉండాల్సిన మనిషి ఉనికిని నా మనసుపైన, శరీరంపైన, ఆలోచనలపైన ఏదైనా కూడా నేను అంగీకరించను, సారీ అని బదులు పంపింది.
నా భార్యని ఒప్పించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అలా అయితే ఓకేనా? వివేకం కోల్పోయి వెంటనే అతనికి కాల్ చేసింది కుముద. ఏమనుకుంటున్నావు నన్ను అసలు? ఒక ఆడదాన్ని వశపరుచుకోవటానికి ఇంత బలవంతం చేయాలా? కట్టుకున్న భార్యకు ద్రోహం చేయాలా? నీకు కావాల్సింది ఈ శరీరమే కదా. ఓకే, నీతో గడిపితే పవిత్రత ఏదో పోతుందన్న పాపపుణ్యాల భయం నాకేమీ లేదు. పది రోజులు, ఖచ్చితంగా పది రోజులు నీతో గడపటానికి ఒప్పుకుంటున్నాను. కానీ పది రోజుల తర్వాత మరెప్పుడూ నన్ను కలవటం కానీ ఫోన్ చేయటం కానీ జరగకూడదు. అపరిచితుల్లా మిగిలిపోవాలి. మీరే ప్లాన్ చేయండి. ఇంట్లో చెప్పి వస్తారో చెప్పకుండా వస్తారో అది మీ ఇష్టం అంది కుముద కసిగా. కోపంలో చెప్పిన మంచి విషయమే చెప్పావు. నాతో కలిసి గడపటం కాదు, జీవించటం అనాలి. జీవితకాలం జీవించటం అనాలి. నా ఈ మాటే bond. Thank you so much బంగారం. చిన్నగా ముద్దు పెట్టుకున్న చప్పుడు. ఉలిక్కిపడింది ఆమె. ఏమిటి ఇలా నోరు జారింది? తన మనసులో కూడా అలాంటి కోరికో మోహమో దాగి ఉందా ఏమిటి అని ఆలోచించింది కుముద. అయినా ఎవరిని ఎలా కట్టడి చేయాలో తనకి ఆ మాత్రం తెలియదా? ఇల్లలకగానే పండుగ అయిపోదు. తానేమీ ఇతని మాయమాటలకి వెన్నపూసలా ఏమీ కరిగిపోదు. పది రోజుల తర్వాత రాత్రి పదకొండు గంటల సమయం. సికింద్రాబాద్ railway station. ఇద్దరూ కలిసి కన్యాకుమారికి ప్రయాణం. ముప్పై మూడు గంటల ప్రయాణం. ఎన్నో ముచ్చట్లు, అంత్యాక్షరితో పాడుకున్న పాటలు, చెప్పుకున్న కథలు. ఒక స్త్రీ పురుషుడు మాట్లాడుకున్నట్లు కాకుండా, ఓ భార్యాభర్త కలిసి ప్రయాణం చేస్తున్నట్లు కాకుండా ఇద్దరు మనుషులు కలిసి చేస్తున్న ప్రయాణంలా ఉంది. కన్యాకుమారిలో ఇందిరా పాయింట్ దగ్గర నిలబడి అందమైన సూర్యోదయం చూస్తున్నప్పుడు సౌందర్యం అంటే ఇది కదా అనిపించింది. ఆ రోజంతా సముద్ర తీరాన్ని అంటిపెట్టుకుని వివేకానంద ర్యాక్, తిరువళ్ళువర్ విగ్రహం, గాంధీజీ స్మారక మండపం అన్నీ దర్శించి రూమ్కు రాగానే కాళ్ళు నొప్పులు, సముద్రపు గాలి వల్ల తలనొప్పిగా కూడా ఉంది అని పడుకుంది కుముద. మర్నాటి సూర్యోదయ వీక్షణ తర్వాత త్రివేణి సంగమం దగ్గర స్నానం, తరువాత తడి బట్టలతో అతని ముందు తిరగటం ఇబ్బంది అనిపించి రెడీగా ఉన్న జర్కిన్ వేసుకుంది. ఇప్పుడెక్కడికి ప్రయాణం? నీలికురింజి ఫ్లవర్స్ చూడటానికి మున్నార్ వెళదాం. పన్నెండేళ్ల క్రితం పన్నెండేళ్లకు ఒకసారి పూసే ఆ పువ్వుల గురించి చెప్పావు గుర్తుందా? అవును, మీకింకా ఆ విషయం భలే గుర్తుందే అని ఆశ్చర్యపోయింది.
మున్నార్ టాప్ స్టేషన్ పాయింట్ దగ్గర నిలబడి కొండలపై నాట్యం చేస్తున్నట్లుగా కదిలి కదిలి వెళ్లే అనంత మేఘమాలికల సౌందర్యాన్ని చూస్తూ సంతోషంతో ఊగిపోయింది. అతన్ని వెనక నుండి హత్తుకుని తన ఆనందాన్ని ప్రకటించింది. మనసు దోచుకున్న ఓయమ్మ, నీ మనసు దాచుకోకు బుల్లెమ్మ హమ్ చేస్తున్నాడు అతను. మట్టుపెట్టి డ్యాంలో స్పీడ్ బోట్లో విహరిస్తూ థ్రిల్లింగ్గా ఫీల్ అయి గట్టిగా కేకలు పెట్టింది. డోల్మెన్స్ లోపలికి చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళి కూర్చోబెట్టి, మళ్ళీ ఇలాంటి పురాకాలంలోకి మానవ జీవనం ప్రారంభమైతే బావుండు, అర్థం పర్థం లేని ఆంక్షల మధ్య బలవంతంగా బ్రతుకు ఈడ్చే రోజులు పోతాయి అంది. అట్టుకల్ వాటర్ ఫాల్స్ దగ్గర ఉరవళ్ల పరవళ్లతో కిందికి దుముకుతున్న జలపాతం దగ్గర ఉత్సాహంతో తుల్లిపడుతున్న ఆమె ఒక జలపాతంలా తోచింది సురేష్కి. ఈసారి అడుగుల్లో సవ్వళ్ళు కావమ్మా, అవి ఎడదల్లో సందళ్ళు లేవమ్మా హం చేస్తున్నాడు సురేష్. నిశితంగా సురేష్ తన వైపే చూస్తున్నట్లు గమనించినప్పుడల్లా ఆ చూపుల్లోనే ఏదో నాదం ఉన్నట్టుంది. ఆ చూపు స్పృశించగానే తనువు వాయువు పూరించిన వేణువవుతుంది. ఆ స్పర్శ తగలగానే ఏదో జలతరింపు కలుగుతుంది అనుకుని అంతలోనే ఉలిక్కిపడింది. చిత్తమనే క్షేత్రంలో కామబీజం పడకూడదు, కొంచెం దూరం పాటించాలి. స్పందనల్ని, కనీస అవసరాలని కూడా పక్కన పెట్టేసి దృఢంగా ఎలా ఉండగలరో నిరూపించి తీరాలి అనుకునేది. రాత్రి సమయాల్లో బస చేసిన చోట కుముద ఒకంత నిర్లక్ష్యంగా ఉంటుంటే అతను ఆమెను అత్యంత శ్రద్ధగా చూసుకుంటున్నప్పుడు అందులో నటనేమీ లేదని తెలుస్తూనే ఉండేది. అసంకల్పితంగా ఫర్హాన్ అఖ్తర్ పోయం మర్ద్ గుర్తుకొస్తుంది. అతను కాస్తంత సమీపానికి రాగానే జాగ్రత్త పడుతూ మోహం చిగురు తొడిగి మొగ్గవేసి పుష్పంగా వికసించాక తుమ్మెద జుర్రుకోవటం జారుకోవటం సహజం. అతను అలాంటి వాడేనని ఆలోచన చేస్తూ సీరియస్గా ఐప్యాడ్ ఓపెన్ చేసి ఏవేవో చూస్తూ చదువుతూ గడిపేసేది. ఆమె పైపైకి ఎంత కాదని అన్నా తనపై మనసున్నదని గ్రహించాడు సురేష్. ఆమె పట్ల ఆకర్షణ, ఆసక్తి కలిగిన మాట నిజమే, కానీ మనసులు కలిస్తేనే ఏ బంధమైనా రక్తి కొడుతుంది. బలవంతంగా ఏదీ తీసుకోకూడదనే ఆలోచనతో అతను గడిచిన మూడు రాత్రులు అనేక అనుమానాలు, సంశయాలతో ఆమె సంస్కారవంతమైన ఓ గీత గీసుకున్న అతని మధ్య దూరం అలాగే ఉండిపోయింది. అలా మూడు రోజుల పాటు గైడ్ సాయం కూడా తీసుకోకుండా అతని గోరువెచ్చని చేతిలో చెయ్యేసి గంట గంటకి క్రొంగొత్త రుచుల వేడి తేనీటి సేవనం చేస్తూ ఎక్కడ పడితే అక్కడ ఆగుతూ విరిసిన పూల పొదలు, నీలికిరుంజి పుష్ప సోయగాలు చూస్తూ ప్రకృతిలో మమేకమై కాలం గడిపేశారు.
ఇక నాలుగో రోజు పర్యటనలో జడివానలో తడిసి ముద్దై ముత్యమల్లే మెరిసిపోతున్న ఆమెను చూస్తూ ఉండిపోయాడు అతను. అది గమనించిన ఆమె అతనికి తెలియకుండా సిగ్గుపడపోయి అబాసు పాలైంది. కానీ అతన్ని కట్టడి చేసే ప్రయత్నం చేసింది. అలా చూడకపోతే మీరు తడవచ్చు కదా, మనిషిలోని మాలిన్యాలన్నిటినీ కడిగేసే శక్తి వానకు ఉంటుంది, తడవటం ఇప్పటి మీ అవసరం కూడా అంది. ఆ రోజు రాత్రి మంచానికి చెరో ప్రక్క చెరో వైపుకు తిరిగి పడుకుని ఒకరి గురించి మరొకరు ఆలోచనలు చేశారు. ఇద్దరము దాంపత్య జీవితం రుచి చూసిన వాళ్ళమే కదా, ఇద్దరికీ శరీర భాషలు తెలుసు, ఆలోచనలు తెలుసు. స్త్రీ పురుషుల మధ్య గాఢానురాగము, ప్రణయాసక్తి ఉంటే కులం, మతం, వర్ణం, వర్గం, ఆస్తులు, అంతస్తులు, పదవులు, హోదాలు, అన్ని భేదాలు తునాతునకలయ్యేది ఆ ఒక్క చోటే. ఆమె కదలికల్లో ఎటువంటి ఆహ్వానం లేకుండా చొరవ తీసుకోవటం తగదని అతను బలవంతంగా కళ్ళు మూసుకుంటే పది రోజులతో ముగిసిపోయే బంధం కన్నా కనీసం పదేళ్లైనా కొనసాగించే ఉద్దేశంలో మైండ్ గేమ్ ఆడుతున్నాడని ఆమె ఆలోచన చేశారు. అర్ధరాత్రి కల్లా విపరీతమైన జ్వరంతో మూలుగుతున్న ఆమెను లేపి టాబ్లెట్ వేసి నుదురుపై తడిగుడ్డతో తుడుస్తూ చేయి వేసి ఎంతోసేపు ఆత్మీయంగా నిమురుతూనే ఉన్నాడు. ఆమెకి స్పృహ తెలిసి కళ్ళు తెరిచేసరికి చేయి వెనక్కు తీసుకుంటుంటే ఆ చేతిని గట్టిగా పట్టుకుని ఈ మాత్రం ఆత్మీయత చాలు నాకు అంటూ మళ్ళీ కళ్ళు మూసుకుంది. ఉదయానికి జ్వరం కాస్త తగ్గింది. మున్నార్ నుండి కొడైకెనాల్ వెళ్లే దారంతా ఎటు చూసినా పచ్చటి సముద్రమే. ఎక్కడికక్కడ కొండవాలు ప్రాంతం, రోడ్డుకు అటూ ఇటూ తేయాకు తోటలు, ఆ కొండల్లో అప్పటికప్పుడే కురిసే జల్లులు, కాసేపు ఎండ కాసేపు వాన. దేవుడు మళ్ళీ పుట్టే వరమిస్తే ఇదిగో ఈ మున్నార్లోనే పుట్టాలని కోరుకుంటాను, నాకంత నచ్చింది ఈ ప్లేస్ అంది. అతను గుంభనంగా నవ్వుకున్నాడు. ఎదురుగా వాహనం ఎదురైనప్పుడల్లా ఎక్కడ ఢీకొంటామోనన్న భయంతో చటుక్కున కళ్ళు మూసుకుంటుంది కుముద. ఆమె భయానికి తగ్గట్టే ఓ చిన్న యాక్సిడెంట్. అదే పెద్ద యాక్సిడెంట్ అయితే ఒకవేళ చచ్చిపోతే ఎవరితో వెళ్ళింది, ఎందుకు వెళ్ళిందని ఎన్నెన్ని ఆహారాలు. కూతురు తన భర్త అత్తమామల ముందు తలెత్తుకోకుండా చేసిందని ఈ వయసులో సిగ్గు ఎగ్గు లేకుండా ఎవరినో వేసుకుని తిరుగుతూ ఎక్కడో దిక్కులేని చావు చచ్చిందని అని చేత్కరించుకునేదేమో. ఆ ఊహే భయంకరంగా తోచి గంభీరంగా మారిపోయింది. ఆమె ఆలోచనల్ని అర్థం చేసుకున్నట్లు సారీ బంగారం అన్నాడు. ఏమీ మాట్లాడలేదు కుముద.
అతను ఫీల్ అయి వెనక్కి వెళ్ళిపోదాం అన్నాడు. అక్కర్లేదు, పది రోజులు పూర్తయిన తర్వాతే వెళదాం. అయినా ఓడిపోతానని భయం వేస్తుందా ఏమిటి అని వెక్కిరించింది. గుర్రాన్ని నీళ్ల దాకా తీసుకెళ్ళం కానీ నీళ్లు తాగించగలమా చెప్పండి అన్నాడు గంభీరంగా. ఎన్నో సినిమా పాటల్లో చూసిన కొడైకెనాల్ లేక్లో బోటు విహారం, అనేక వాటర్ ఫాల్సు, అన్ని చోట్ల దాదాపు ఇవే కదా, ఇంకేమీ చూడాలనిపించడం లేదు, వెళ్ళిపోదాం అంది విసుగ్గా. కోయంబత్తూరు వరకు ట్యాక్సీలో ప్రయాణిస్తున్న సమయంలో బిడియం విడిచి అతని భుజంపై తలవాల్చి నిద్రపోతున్నప్పుడు వెచ్చగా శరీరం మండిపోవటం గమనించి టాబ్లెట్లు వేసి మంచినీరు తాగించాడు. అక్కడి నుండి నాన్ స్టాప్ ఫ్లైట్ ప్రయాణం. కొద్ది గంటల్లో పది రోజులు పూర్తయిపోతున్నాయి. నీలాంటి రాతి మనిషిని నేనెక్కడా చూడలేదు. రాతి గుడిలో దేవతలా నువ్వు ఆరాధనీయమే కానీ అనుభవంలోకి రానిదానివి, నిరాశని అణుచుకుంటూ నిష్ఠూరంగా అన్నాడు సురేష్. అతని చేతిని తన చేతిలోకి తీసుకుని, ఈ ప్రయాణం ఒక అనుభవం కాదు, ప్రేమ మానసికం అని నేను గాఢంగా నమ్ముతాను. ఎన్నోసార్లు మానసికంగా చచ్చిన మనిషిని నేను. భర్త నీడన లేకపోవటం వలన మాట్లాడిన ప్రతి మనిషితోటి అక్రమ సంబంధాన్ని అంటకట్టి తృప్తిపడిన లోకానికి నా మనస్సాక్షి ధిక్కార స్వరంతో చెప్పిన సమాధానం ఇది. మనసు పారేసుకున్న మనిషి, నాకెంతో ఇష్టమైన మనిషిని ఏళ్ల తరబడి పక్కన పెట్టుకుని కూడా ఉంచుకోలేని మనిషినన్న ఆత్మతృప్తి నాకు మిగిలింది. ఇది చాలు అంది. నాతో మాట్లాడేటప్పుడు మాత్రమే తెచ్చిపెట్టుకున్న జాగ్రత్తతో తెలివిగా మాట్లాడతావు. ఈ ప్రపంచంతో సంభాషించేటప్పుడు హృదయంతో మాట్లాడతావు. ప్రకృతిలో సంచరించేటప్పుడు పసిపిల్లవిగా మారిపోతావు. నీలో ఇన్ని కోణాలని ఇంత దగ్గరగా చూసిన తర్వాత నాలో కలిగే శారీరక స్పందనలు మాయమైపోయాయి. నాలో ఎలాంటి మనోవికారాలు లేవు. నిజం చెప్పాలంటే హృదయమంతా ప్రేమ పొంగి పొర్లుతుంది. అతను చెబుతూ చెబుతూ స్వరం జీరపోయినట్లు కొద్దిసేపు ఆగిన తర్వాత, ఆ అనుభూతిని చెప్పటానికి నా దగ్గర మాటలు లేవు. దుర్బలత్వంతో చటుక్కున పురుషుడిపై ఆధారపడిపోయే ఎందరో స్త్రీలను చూశాను. వాళ్లతో నేను నిన్ను పోల్చలేను. స్త్రీలు నిజమైన చైతన్యవంతులు, దృఢమనస్కులు అయితే నీలా ఉంటారు. నీపై గౌరవం ఇంకా పెరిగింది. నిన్నెప్పుడూ డిస్టర్బ్ చేయను. తల వంచి గౌరవంగా ఆమెకు నమస్కరించాడు. వెంటనే అతని చేతిని లాక్కుని ఓ చిన్న ముద్దు ఇవ్వాలనుకున్న కుముదకి బ్రేక్ పడింది. అతనక్కడ అలా ఆగిపోయాడు. ఆమె ముందుకు ప్రవహిస్తూ ఒకసారి వెనుతిరిగి చూడాలనుకునే బలీయమైన కోర్కెని బలవంతంగా అణిచివేసుకుంది.
చిగురించిన శిశిరం కథ విన్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకు? ఈ కథ నచ్చిందా? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మరొకసారి మరొక కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతకుముందు నా చిన్న విన్నపం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఎయిటీ టూ పర్సెంట్ నా ఛానల్ని చూస్తున్నట్లు నాకు వివరణ అందుతుంది. ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అప్పుడే నేను మరింత ఉత్సాహంగా మరిన్ని కథలతో ముందుకు రాగలుగుతాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.